నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు అంత పాటు ఉన్నారు మాట్లాడదాం అక్క నమస్తే పద్మిని అక్క అమావాస్య వచ్చేస్తోంది ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి ఆఖరి అమావాస్య మరి ఈ అమావాస్య మరి పదకొండు నెలల నుంచి కదా పన్నెండు పన్నెండు నెలల నుంచి కూడా చాలా వైభవపేతంగా అమావాస్యలను వినియోగించుకోవటం అనేది జరిగింది మీరే కాదు ప్రేక్షకుల చేత కూడా ఈ అమావాస్యను ఏమైనా మిస్ అవుతారా మిస్ అవ్వదలుచుకోలేదు మరి ఏం చేయదలుచుకున్నారు అమ్మవారికి మళ్ళీ కూడా ఎందుకంటే మాట్లాడుకుంటుంటే లాస్ట్ టైం మనము పదమూడు ఏమో మనకి అమ్మవారిది అయింది అనమాట శ్యామలమ్మది అయింది పన్నెండు ఏమో వారాహి అమ్మవారిది అయింది అయితే అధిక మాసం వచ్చింది అది అధిక మాసం వచ్చే అంతా కూడా మనం అమ్మవారికి మనం మనకు వచ్చే పుణ్యం అంతా కూడా అమ్మవారికి మనం సమర్పించుకోవాలి కాబట్టి మనం ఈ నెల కూడా చేసుకుందాం తప్పకుండా అలాగే అప్పుడు చేస్తే ఏమవుతుంది అని అంటే లాస్ట్ టైం పదమూడు శ్యామలమ్మవి పన్నెండు వారాయి వారు కాబట్టి ఇరవై ఐదు హోమాలు అయినట్టు కదా అమ్మవారికి ఇప్పుడు ఈ రెండు హోమాలు కూడా చేస్తే నక్షత్రమాలిక అవుతుంది మనకి ఇరవై ఏడు అవుతుంది అని చెప్పి అనుకోవడము అలాగే చెయ్యాలి అని చెప్పే సంకల్పం ఈసారి ఎలా అయినా సరే మళ్ళీ చేద్దాం ఎందుకంటే లాస్ట్ టైం చేసినప్పుడు ఒక ఇంత బాధ అనిపించింది లోనయ్యారు ఖచ్చితంగా ఆ వదిలేసినట్టయినా మనం ఎలా చేసుకోవాలి మళ్ళీ అమ్మవారిది ఎప్పుడు చేస్తామో అన్నట్టు అనిపించింది కానీ వదిలేదేం లేదు అమ్మవారిది తప్పకుండా చేసుకుందాం ఈ ఈ అసలు ఇంకా లాస్ట్ అమావాస్య కాబట్టి మరి సేమ్ గా ఏమేమి ఉంటాయి క్రతువులు ఒకసారి చెప్పాను అంటే మనకి ఎప్పుడు కూడా అమ్మవారికి ఆ శ్రీచక్రోపాసనలో ఎలా అయితే మనం అర్చనకి అర్చన చేసుకుంటాం అంటే శ్రీ విద్యోపాసనలో ఎలా అయితే మనం చెప్పారు అలానే అమ్మవారికి మనం శ్రీచక్రానికి అర్చన చేసుకొని కుంకుమార్చన కూడా చేసుకొని అలాగే అమ్మవారికి మూల మంత్రంతోనూ సహస్రనామంతోనూ హోమం నిర్వహించుకుంటాం అటు శ్యామలమ్మ కానీ ఇటు వారాహి అమ్మవారికి కానీ ఈసారి కూడా అలాగే చేద్దాం అందులో ఫాల్గుణ మాసము అనేసరికి చాలా మంచిది అందుకే మీరు చూడండి పాప విమోచన ఏకాదశి అని చెప్పి హోళికా పూర్ణిమ అలాగే రంగపంచమి ఇట్లాంటివన్నీ కూడా చాలా విశేషమైన రోజులు పాల్గొన మాసంలో వస్తాయి అంతే విశేషంగా ఈసారి సోమావతి అమావాస్య రాబోతోంది సోమవారం సోమవారం అమావాస్య అయితే మనం మొదలు పెట్టిన రోజుల్లో ఆ సెకండ్ వచ్చింది అనుకుంటా సోమవారం అమావాస్య ఒక్కసారి వచ్చిందంటే సోమవారం అమావాస్య అంటే మళ్ళీ ఇప్పుడు వచ్చింది కాబట్టి ఆ చక్కగా ఆ రోజు చేసుకుంటే చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది అని మనం చక్కగా మనకు అందరికి తెలిసిందే కాబట్టి సోమవారం అనేసరికి మానసిక సమస్యలు ఏమన్నా ఉంటే గనక అష్టకం చదువుకుంటే సోమవారానికి చాలా మంచిదని మనం చెప్తూ ఉంటాం అలాగే సోమవతి అమావాస్య నాడు కూడా విశేషమైన పూజ ఏదైనా చేసుకుంటే వెయ్యి రేట్లు పరితాన్ని ఇస్తుంది అని కూడా మన అందరికీ తెలిసిందే కాబట్టి అమ్మవారికి గనక మనం ఇట్లా హోమాదికాలు చేసుకొని అర్చన చేసుకుంటే అమ్మవారికి ఇంకా లలితం సదాశివం మనం మనం ఎప్పుడు చదువుకుంటూ ఉంటాం ఆ లలిత చేసుకుంటే అటు సదాశివుడికి కూడా చేసుకున్నట్టే అవుతుంది కాబట్టి ఈ సోమవారం అమావాస్యను తప్పకుండా వినియోగించుకోవాలి అద్భుతం ఏవే ఉంటాయి పొద్దున్న పొద్దున్న శ్యామలమ్మకు ఉంటుంది సాయంత్రం వచ్చేసరికి వారాహి అమ్మ ఉంటుంది మనం పూర్ణాహుతి వారాహి అమ్మ సాయంత్రం చేసుకుంటాం అన్నమాట అలాగే ఎప్పుడైనా కూడా మనకి మీకు ఉద్యోగంలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఉద్యోగం రాకపోయినా లేదు అంటే గనక ఇల్లు కట్టుకోవాలి అది మధ్యలో ఆగిపోయినా అంటే పైకం లేక లోన్స్ రాక ఇలాంటివన్నీ కూడా ఏదైనా ప్రమోషన్స్ ఆగిపోయినాయి ఇలాంటివన్నీ కూడా శ్యామలమ్మని పూజిస్తే చాలా సులభతరంగా అమ్మవారు మనకి ప్రసాదిస్తారు అని మనం చెప్పుకోవచ్చు అలాగే ఇప్పుడు వారాహి అమ్మవారికి కూడా మీరు ఏదైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు లేదా శత్రు భయం ఉంది దుష్ట గ్రహ బాధలు ఉన్నాయి దుష్ట ప్రయోగ బాధలు ఉన్నాయి అంటే ఇప్పుడు చాలా మనం ఆ మ్యాజిక్ ఈ మ్యాజిక్ అని అన్ని కలర్ఫుల్ మ్యాజిక్స్ చుట్టూ ఉంటాం మా మీద చాలా చేశారు అని చెప్పి మా గట్టి నమ్మకం అని చెప్తుంటారు అలాంటిది ఏం లేదు అని అన్నా కూడా ఇంకా డౌట్ఫుల్ ఉంటుంది అనమాట అంటే ఒక్కొక్కసారి మనకి నా హారస్కోప్ చూసినా గానీ లేకపోతే డేట్స్ ఆఫ్ బర్త్ లో న్యూమరాలజీ ప్రకారంగా చూసిన మనకి అర్థం కాకపోవచ్చు సాధారణంగా ఎవరైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళు ఉంటే నాకు అర్థమవుతుంది నేను వాళ్ళని అడగడం జరుగుతుంది ఆ బలానా అప్పుడు ఏమన్నా ఏమైనా గొడవలు అయ్యాయా లేకపోతే ఏదైనా ప్లాట్ విషయంలో అయింది ఏదైనా ఆస్తి పంపకాలు ఏమైనా అయింది ఇలాంటివి జరుగు అడుగుతూ ఉంటాను నేను అర్థమవుతాను కానీ ఒక కొన్ని కొన్ని విషయాలు అస్సలు అర్థం కాదు ఏంటి వాళ్ళ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అర్థం కాదు అలాంటి వాళ్ళందరూ కూడా వారాహి అమ్మవారికి మీరు హోమం చేయించుకుంటే చాలా మంచిది అయితే ఈసారి మాత్రము ఈసారి మాత్రము చాలా ఖచ్చితంగా మీరు చేయించుకోమనే చెప్తాను ఎప్పుడు సాధారణంగా నేను చెప్పను ఈసారి నేను చెప్తున్నా ఎందుకు అని అంటే మీరు ఒకసారి చక్కగా వినండి సంకల్పము చదవడం మాత్రం ఈసారి ఇంక లాస్ట్ ఈసారి నేను గోత్రనామాలు సంకల్పం చదవడం మాత్రం ఇది లాస్ట్ ఎందుకంటే నాకు గురువు గారు ఒక ఆయన కలిశారు ఆయన మీరు ఏమేమి చేస్తారు పూజలు అవన్నీ చెప్పడం జరిగింది ఆయన నాతో ఏమన్నారు అనంటే మీరు సంకల్పం చదువుతున్నారు వాళ్ళందరికీ మీకు పనులు అవుతూనే ఉన్నాయి కరెక్టే కాదని నేను అనను కానీ ఆ బరువు మీద పడుతుంది ఆ సంకల్పం అనేది ఇప్పుడు మీరు పెద్ద సంకల్పం ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు ఈ మూడు వేల రూపాయలు వాళ్ళు కడుతున్నారు వాళ్ళకి ఇల్లు కుదిరిపోయింది అనుకోండి పెద్ద పని అయింది కదా వాళ్ళు దానికి ఏదైనా రిటర్న్ గ్రాటిట్యూడ్ గా ఎక్కడైనా ఏమైనా ఇస్తున్నారా ఏదైనా అన్నదానానికి ఏమైనా కట్టారా అలాంటివన్నీ ఏమీ చెయ్యరు ఆనందంతో ఉంటారు వాళ్ళు పాప కోరిక చేసేస్తున్నారు కానీ ఆ బర్డెన్ అనేది మీ మీద కచ్చితంగా పడుతుంది కాబట్టి సంకల్పం వాళ్ళనే చదువుకోమనండి ఈసారి ఏ పూజ చేసినా కూడా ఇది మీరు సంకల్పం గట్టిగా చదవాలి అని అనుకోవడం ఇంతటితో మీరు లాస్ట్ పెట్టుకోండి అని చెప్పారు మామూలుగా నాకు బుక్స్ అవి ఇస్తూ ఉంటారు గుడికి వెళ్ళినప్పుడు మాట్లాడుతూ ఉంటారు మొన్న గానుగాపురం వెళ్ళినప్పుడు ఆయన కలిసారనమాట మీరు తెలుగు వారేనా అని చెప్పి నేను గురు చరిత్ర చదువుతుంటే ఆయన వచ్చి నాకు చెప్పారు ఈ విషయము రాజశేఖర్ శర్మ కూడా అన్నాడు నాతో వదినా ఈ సంకల్పం చదువుతున్నాం మనము నువ్వు ఖచ్చితంగా కూర్చోబెట్టి చదివిస్తున్నావు నేను కాదని నువ్వు చదువుతున్నావు నేను చదువుతున్నా కానీ నెగిటివ్ ఎనర్జీస్ అనేవి కంపల్సరీగా ఉంటాయి ఫర్ సపోజ్ దుష్ట ప్రయోగ బాధ నివారణ అని చదివాము అనుకో మనం ఎలా దానికి దానికి నువ్వు అయినా నేను చేసేవాడిని నేను మనం ఎంతో కొంత వి హ్యావ్ టు బేర్ ఇట్ అయితే మనమంతా బేర్ చేసేంత శక్తి మన దగ్గర లేదు కాబట్టి మనం అనుష్ఠానం కంపల్సరీగా చేసుకోవాలి అని చెప్పడము నేను చాలా సార్లు మధ్యలో ఒక రెండు మూడు సార్లు షూల్ని దుర్గా చేసుకోవడం నాకు అలసట అనిపించడం చాలా కరెక్షన్స్ చేస్తూ ఉంటే కూడా నేను చేయలేకపోవడం చేయాలి అది వాళ్ళు కాదు రేపు చేద్దాంలే ఎప్పుడు అసలు నేను పనిని తర్వాత చేస్తానని ఎప్పుడు అనుకోను ఎందుకు అని అంటే నేను ఏ పనికైతే బద్దకిస్తానో అది రెట్టింపు ఎక్కువ పని చేయాల్సి వస్తుంది అందుకని అస్సలు బద్దకం చూపించాను అలాంటిది తర్వాత చేద్దాంలే తర్వాత చేద్దాంలే అనుకోవడం ఏంటి నాలో ఇంత ఆ నిస్సత్తువుగా ఉంది అని చెప్పి నేను దుర్గ చేస్తాను వెంటనే నేను మళ్ళీ నార్మల్ స్టేజ్కి రావడం అనేది జరిగింది కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఈసారి మాత్రం ఇంకా లాస్ట్ నేను సంకల్పం చేయడం ఇక్కడి నుంచి ఏదైనా హోమం చేస్తే కనుక మీరు గోత్రనామాలు మాత్రమే తీసుకుంటాను మిమ్మల్ని కూర్చోబెట్టి ఆ సంకల్పం అనేది మీరు చదువు మీరే చదువుకో వినియోగించుకోవాలి అయితే గా ప్రసాదం అది కూడా తప్పకుండా పంపిస్తాను ప్రసాదం అది అయితే మీరు చాలా మంది ప్రసాదం అడ్రస్ పెట్టేటప్పుడు ఫోన్ నెంబర్స్ కరెక్ట్ గా పెట్టడం పెట్టట్లేదు అలాగే అడ్రస్ రాసి మీరు పైన పేరు రాయరు మాకు ఎందుకు రాలేదు అని అడిగితే నేను పేరు లేకుండా నేను ఎలా పంపించను అవునా కదా మీరు తప్పకుండా మీరు గోత్రనామాలు రాసిన తర్వాత కింద కూడా మీ పేరు రాసి ఫోన్ నెంబర్ రాయండి వెంటనే నేను పంపించడానికి ఉంటుంది లేట్ చేయకుండా ఉంటుంది ఎందుకంటే ఎప్పుడైతే మనం హోమం చేసుకుంటామో ఆ తర్వాతనే మనం చేసిన కుంకుమార్చనలో ఆ కుంకుమ తీసుకుంటాము తర్వాత విభూతి కూడా తీసుకుంటాను మీకెవ్వరికి ఇంకా నేను ఆన్ కెమెరా చెప్పండి రుద్రాక్షలు పంపిస్తా అని చెప్పను ఎవరికి రుద్రాక్షలు కూడా పంపించడం జరుగుతుంది నా దగ్గర స్వామివారికి ఎంతో మనం ఎన్నో సార్లు పూర్వక రుద్రాభిషేకం అవి చేస్తూ ఉంటారు కదా రాజశేఖర్ శర్మ నాకు కూడా ఇచ్చేస్తారు పాపం ఎవరికైనా ప్రసాదం కంపించేసే వదిన అని చెప్పి కాబట్టి అవన్నీ కూడా ఉంటాయి తప్పకుండా రుద్రాక్ష కూడా నేను పంపిస్తాను అందరం పిల్లలు గడ వాళ్ళమే రుద్రాక్ష ఉంటే చాలా మంచిది సంసారిక జీవితం చాలా బాగుంటుంది రుద్రాక్ష ఉంటే దేవుడు రూమ్ లో కాబట్టి ఆ అలాగే రుద్రాక్ష ఉంటే ఆ మనకి ఆర్థిక ఏళ్ళుగా పంపించండి మరి గోత్రనామలకి ఎంత అమౌంట్ మూడు వేల రెండు రూపాయలు రెండు హోమాలకి రెండు హోమాలకి వాళ్ళ ఇంటి పాది పేర్లు వాళ్ళ గోత్రము రైట్ సంకల్పం సంకల్పం ఈసారికి మాత్రమే అక్క నమస్తే